లక్ష్మీ పార్వతి గారు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నాగార్జున యూనివర్సిటీలో లా డిపార్ట్మెంట్లో డీన్ ఈ అపాయింట్మెంట్స్ ఎప్పుడు జరిగినాయో ఎట్లా జరిగినాయో ఎవ్వరికీ తెలియదు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఈ నియామకాలు ఇప్పుడు బయటపడుతున్నాయి మూడేళ్ల క్రితమే లక్ష్మీ పార్వతి గారిని రీసెర్చ్ గైడ్గా అప్పటి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డి గారు నియమించారట ఆవిడ అప్పటికే తెలుగు అకాడమీ చైర్పర్సన్గా నామినేట్ అయ్యారు మరి ఆ పదవిలో ఉండగా రెండో పదవి ఎట్లా ఇచ్చారో తెలియదు నిజానికి ఇట్లా బయట నుంచి ఎవరినైనా తీసుకొచ్చి ప్రొఫెసర్గా అపాయింట్ చేయడానికి యూనివర్సిటీ నిబంధనలు ఒప్పుకోవు ట్రాన్స్ డిసిప్లినరీ రీసెర్చ్ అని చెప్పి కొత్తగా ఒక సెంటర్ను ఏర్పాటు చేసి అందులో అప్పటి విసి ప్రసాద్ రెడ్డి గారు ఈ రకమైన షార్ట్కట్ నియామకాలు చేశారంట విజయవాడ కేంద్రంగా పనిచేసినటువంటి లక్ష్మీ పార్వతి గారు ఏ విధంగా పిహెచ్డి విద్యార్థులకి గైడెన్స్ ఇచ్చారో ఎవరికీ తెలియదు అదేవిధంగా పొన్నవలు గారి లా డిపార్ట్మెంట్ డీన్ పదవి గురించి కూడా ఎవరికీ తెలియదు రాష్ట్రంలో ఎంతోమంది మహామహులైన లీగల్ ప్రొఫెషనల్స్ అకాడమిక్స్ ఉండగా పున్నోలు గారికి ఈ గౌరవం ఈ పదవి ఎందుకు ఇచ్చారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా రాష్ట్రంలో ఈ విధంగా ఎంతమందికి అనుచితంగా లబ్ధి చేకూర్చారో పెద్ద పెద్ద పదవులు ఇచ్చారో పూర్తి జాబితా ఇప్పటికీ బయటికి రాలేదు కొత్త ప్రభుత్వం ఈ కూపీ లాగటానికి చాలా టైం పట్టేలా ఉంది స్కూల్కి వెళ్ళేటువంటి ప్రతి పిల్లవాడికి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తుంది గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒకరికే ఇచ్చేవారు అంటే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్కూల్కి వెళ్తుంటే ఒక్కరికి మాత్రమే కుటుంబానికి ఈ పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి వచ్చేది అయితే ఎన్నికల క్యాంపెయిన్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఏమిటంటే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం మేము అని చెప్పారు సో ఆ ప్రకారం దానికి అనుగుణంగా నిన్న ఒక సర్కులర్ రిలీజ్ చేశారు విధి విధానాలు అంటారు కదా ఈ విధి విధానాలు అనే సర్కులర్ వచ్చిన తర్వాత దీని మీద పెద్ద ఎత్తున వైఎస్ఆర్సిపి కామెంట్స్ పెట్టింది సాక్షిలో వెంటనే పెద్ద కథనం రాశారు ట్విట్టర్ హ్యాండిల్లో వరుసగా మూడు నాలుగు ట్వీట్లు వేశారు దీని మీద ఇష్యూ ఏమిటంటే ఈ సర్కులర్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము అనే విషయం లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గతంలో తానిచ్చిన హామీ మీద వెనక్కి వెళ్ళాడు వాళ్ళు ఏం రాశారో చదువుతాను తల్లికి వందనమంటూ ఎన్సీబీఎన్ తంగనామాలు స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చంద్రబాబు హామీ కానీ ఇప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా వారితో సంబంధం లేకుండా ఒక తల్లికి పదిహేను వేలు మాత్రమే ఇవ్వాలని తాజాగా జీవో జారీ చంద్రబాబు తన బుద్ధి చూపించి మళ్ళీ మోసగించాడంటూ అక్క చెల్లెమ్మల ఆవేదన ఈ విధంగా వరుసగా రెండు మూడు పెట్టారండి ఒకటి కాదు ట్వీట్లు తర్వాత అంబటి రాంబాబు గారు వెంటనే ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టాడు పెట్టి ఆయన కూడా దీని గురించి మాట్లాడాడు ఆయన కూడా రెండు మూడు గతంలో రుణమాఫీ చేస్తానని రైతులను మోసం చేశాడు ఇప్పుడు తల్లికి వందనం పేరుతో రాష్ట్రంలో ఉన్న తల్లులను మోసం చేస్తున్నాడు అంబటి రాంబాబు గారు మాజీ మంత్రి సో ఈ విధంగా పెద్ద ఎత్తున అటాక్ చేశారు సో దీని మీద కొంతమంది వ్యాఖ్యాతలు కూడా మాట్లాడారు సో ఈ సో కాల్డ్ ఏముంది ఏమనుందంటే తల్లికి వందనం స్క్రీన్ మీద చూడవచ్చు తల్లికి వందనం ఏంటి అని చెప్పారు ముందు తల్లికి వందనం ఎయిమ్స్ టు ఎన్ష్యూర్ దట్ నో చైల్డ్ మిస్సెస్ అవుట్ ఆన్ ఎడ్యుకేషన్ డ్యూ టు పవర్టీ ఏ పిల్లవాడు ఏ బాలిక ఏ బాలుడు కూడా పేదరికం కారణంగా చదువు లేకుండా ఉండటానికి వీల్లేదు దిస్ ఇన్నోవేటివ్ స్కీమ్ సపోర్ట్స్ మదర్స్ ఇన్ సెండింగ్ దేర్ చిల్డ్రన్ టు స్కూల్ రెగ్యులర్లీ సిగ్నిఫికెంట్లీ రెడ్యూసింగ్ ద డ్రాప్ అవుట్ రేట్ సహజంగానే ఈ పదిహేను వేల రూపాయలు వస్తే ఫీజు కట్టగలిగితే స్కూల్కి ఒకళ్ళు కూడా డ్రాప్ అవుట్ ఉండరు అందుకోసం ఉద్దేశించింది ఈ స్కీము అని చెప్పారు ఆ నెక్స్ట్ పేరా ఈ కాంట్రవర్సీ అంతటికి మూల కారణం ఏమిటి నెక్స్ట్ పేరా ద గవర్నమెంట్ ప్రొవైడ్స్ ఏ డైరెక్ట్ యాన్యువల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆఫ్ ఫిఫ్టీన్ థౌజండ్ టు మదర్స్ హూజ్ చిల్డ్రన్ ఆర్ స్టడీయింగ్ ఫ్రమ్ క్లాస్ వన్ టు క్లాస్ ట్వెల్త్ ఎన్ష్యూరింగ్ ఏ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ జూలీ ప్రాసెసింగ్ ద రిక్వైర్డ్ వ్యాలిడేషన్స్ ఫర్ ఐడెంటిఫైయింగ్ ది ఎలిజిబుల్ బీపీఎల్ ఫ్యామిలీస్ సరే కండిషన్స్ ఉంటాయి కొన్ని డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉండాలి వాళ్ళు పేదరికంలో ఉండాలి బీపీఎల్ ఫ్యామిలీ అయి ఉండాలి బిలో పావర్టీ లైన్ ఫ్యామిలీ అయి ఉండాలి ఈ కండిషన్స్ అనుకోండి ఇందులో కీలకమైనది ఏంటంటే యాన్యువల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆఫ్ ఫిఫ్టీన్ థౌజండ్ టూ మదర్స్ హూ చిల్డ్రన్ ఆర్ స్టడీయింగ్ ఫ్రమ్ క్లాస్ వన్ టు క్లాస్ ట్వెల్త్ ఇది దీనిని వైస్ఆర్సిపి ఎట్లా ఇంటర్ప్రెట్ చేస్తుందంటే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆఫ్ ఫిఫ్టీన్ థౌజండ్ టు మదర్స్ అన్నారు కాబట్టి ఒక పదిహేను వేల రూపాయలు మాత్రమే ప్రతి కుటుంబానికి ఇస్తారు అనేది రాశారు పైనుంచి కింద వరకు కూడా ఇందులో ఎక్కడ ఫ్యామిలీకి పదిహేను వేలు మాత్రమే అనే మాట లేదు నెంబర్ వన్ అంతకంటే ముఖ్యమైన విషయం అవుతుంది యాక్చువల్గా ఇది జివో కాదు ఇది జియో జివో అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు దిస్ ఈజ్ ఓన్లీ సర్క్యులర్ జియో విల్ ఫాలో తర్వాత వస్తుంది ఇప్పుడు వచ్చింది ఓన్లీ విధి విధానాలు వివరించేటువంటి ఒక గవర్నమెంట్ సర్క్యులర్ ఇది ఇందులో ఫిఫ్టీన్ థౌజండ్ టు మదర్స్ హూస్ చిల్డ్రన్ ఆ స్టడీ అని ఉంది తల్లులకి ఎవరి పిల్లలైతే స్కూల్కి వెళుతున్నారో వారికి ఆ తల్లులకి పదిహేను వేల రూపాయలు ఇస్తాము అన్నారు ఇందులో ఒకటి ఏంటంటే ప్రతి పిల్లవాడికి లేక ప్రతి చదువుకునేటువంటి అమ్మాయికి అనే మాట స్పష్టంగా లేదు అనేది వాస్తవం అయితే అదే సమయంలో కుటుంబానికి లేక తల్లికి ఒకరికి పదిహేను వేలు మాత్రమే అనే మాట కూడా లేదు ఇందులో కొంత వేగుగా ఉన్న మాట వాస్తవం అయితే అదే సమయంలో పదిహేను వేలు మాత్రమే ఇస్తారు కుటుంబానికి ఎంతమంది పిల్లలున్నా అనే మాట కూడా ఎక్కడా లేదు దీని మీద టీడీపీ వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి ట్విట్టర్లో వాళ్ళ హ్యాండిల్లో దీనికి రెస్పాండ్ అయ్యారు కాకపోతే ఇందులో పొలిటికల్ స్టఫ్ ఎక్కువ ఉందనుకోండి ఈ మధ్యకాలంలో ఇట్లా తిట్టుకోవడం ఎక్కువైంది కదా ఇలా ఫేక్ చేసే బదులు తాడేపల్లి కొంపలో నుంచి బయటకు వచ్చి ప్రజల కోసం పనిచేయచ్చు కదా అని చెప్పి గతంలో కూడా ఇట్లాంటి అబద్ధపు ఆరోపణలు చేశారు పెన్షన్లు ఇవ్వడం లేదని ఏడ్చావు మొదటి తారీఖు ఏడు వేల పెన్షన్ ఇవ్వగానే సైలెంట్ అసలే అసలు చర్చలే జరపని క్యాబ్ జమ్ని వెళ్ళిపోయిందని ఫేక్ చేసి దొరికిపోయావు తెలంగాణకు తిరుపతిలో వాటా అని ఫేక్ చేశావు దొరికిపోయావు ఉచిత ఇసుక కాదన్నావు నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు తూ అని ఊశారు విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు అన్నావు కేంద్ర మంత్రి గోప మీద కొట్టే సమాధానం ఇచ్చారు ఈరోజు తల్లికి వందనం ఒక్కరే అంటున్నావు రేపు ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తాం అప్పుడు అక్క చెల్లెమ్మలే చీపులు తిరగేసి కొడతారు సరే మిగతా ఆ తిట్లన్నీ పక్కన పెడితే రేపు ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తాం అని స్పష్టంగా టీడీపీ తన అఫీషియల్ పార్టీ హ్యాండిల్ ద్వారా చెప్తోంది ఇష్యూరెన్స్ ఇస్తోంది కాబట్టి తల్లికి వందనం అనే స్కీము కింద తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కరికే ఇస్తారు అనే మాట నిజం కాదు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు కాబట్టి అంతవరకు ఒక ఎష్యూరెన్స్ ఒక క్లారిటీ ఇచ్చారు కాకపోతే గవర్నమెంట్ ఆ సర్కులర్ ఇచ్చే ముందే కొంత క్లారిటీతో ఇచ్చి ఉంటే బాగుండేది దీని మీద నేను గవర్నమెంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా అడిగాను వివరణ ఇంట్రెస్టింగ్లీ ఇప్పుడు ఈ సర్కులర్ ఇచ్చినటువంటి ఆ డిపార్ట్మెంటు నారా లోకేష్ గారిది హెచ్ఆర్టీ కిందకే వస్తుంది స్కూల్ ఎడ్యుకేషన్ కూడా ఆయన కిందనే ఉన్నది సో ఆయన దీని గురించి ఇట్లా అస్పష్టంగా ఉంది దీని మీద ప్రభుత్వ విధానాలు ఏమైనా మారినయా అనేటువంటి నా ప్రశ్నకి ఆయన ఏం రా రాశారంటే ఇట్ ఈస్ నాట్ ఏ జియో ఇట్స్ ఎ సర్క్యులర్ టు యాక్సెస్ థింగ్స్ విత్ ఆధార్ ఇది ఏ విధంగా ఈ స్కీమ్ను పొందాలి అనే దానికి కొన్ని విధి విధానాలు ఉంటాయి కాబట్టి ఆ విధి విధానాలు ఏమిటి అనేది వివరించారు ఆధార్ కార్డు ఉండాలి ఇట్లాంటివన్నీ కూడా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉండాలి మొదలైనవి అంతకు మించి ఇందులో ఇతరత్రా ఏమీ వేగ్నెస్ లేదు ఒకళ్ళకి మాత్రమే ఇస్తామనే మాట ఇందులో ఎక్కడా లేదు అది రాంగ్ ఇంటర్ప్రెటేషన్ అని చెప్పి ఆయన అన్నారు బట్ స్టిల్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఆ మాత్రం అస్పష్టత కూడా చోటు ఇవ్వకుండా ఉంటే బాగుండేది లేకపోతే అనవసరమైనటువంటి ఆందోళన కలుగుతుంది తల్లిదండ్రులకి సరే పొలిటికల్గా వైసార్సీపీ ఆ విధంగా క్రిక్సైజ్ చేయడానికి కూడా తప్పు పట్టలేము ఎందుకంటే ప్రతిపక్షం పార్టీ ఎక్కడ లూప్ హోల్ దొరుకుతుందా ప్రభుత్వంలో దాన్ని భూతబ్దం వేసి వెతికి చూపించాలి ప్రజలకి తప్పులేదు అందులో అయితే ప్రభుత్వం అసలు ఇన్ ద ఫస్ట్ ప్లేస్ ఆ రకమైన అస్పష్టత లేకుండా జీ సర్కులర్ ఇచ్చి ఉంటే బాగుండేది ఇప్పుడు జీవో ఇస్తారు అని చెప్తున్నారు కాబట్టి ఆ జీవోలోనైనా కూడా విస్పష్టంగా ఎంతమంది ఉన్న ఒక కుటుంబంలో అందరికీ కూడా ఏడాదికి పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది అని సూటిగా స్పష్టంగా రాస్తే మంచిది అధికారులు ఇది చాలా పెద్ద స్కీము ఇది చాలామంది మీద దీని ప్రభావం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన అమ్మఒడి అనే స్కీమ్ పెట్టాడు కదా ఇది దీన్నే అమ్మఒడి అన్నాడు ఆరు వేల ఐదు వందల తొంభై ఐదు కోట్లు అంటే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ప్రతి ఏటా ఖర్చు పెడుతున్నారు ఎనభై రెండు లక్షల మంది స్టూడెంట్స్కి ఈ బెనిఫిట్ అందింది ఆ కాలంలో ఇప్పుడు మరి ఈ సంఖ్య భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి ఇస్తామని చెప్తున్నారు కాబట్టి ఎనభై రెండు లక్షలు ఎంత అవుతుందో తెలియదు నంబర్ మరి ఆ వివరాలు ఏమీ రాలేదు అదేవిధంగా గతంలో మరి ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తే ప్రభుత్వం ఇప్పుడు భవిష్యత్ దానికి రెట్టింపు దాకా అవ్వచ్చు ఈ స్కీమ్కి కాబట్టి ఆ వివరాలు కూడా ఇస్తే సో ఈ స్థాయిలో వీళ్ళు ఇస్తున్నారు అని చెప్పి అనుకోవడానికి కూడా వీలుంటుంది